Hi friends, welcome to Sai Madhuri's kitchen. ఈరోజు మనం చేసుకోబోయేది పెసరట్టు విత్ అల్లం చట్నీ. ఇప్పుడు మేము చూపించాగా ఆ కప్తో వన్ కప్ పెసలు తీసుకోండి. పెసలు ఓవర్ నైట్ సోక్ చేసుకొని ఉండాలి. అండ్ పెసలతో పాటు గుప్పెడు మినప్పప్పు గింజలు అండ్ గుప్పెడు బియ్యం గింజలు కూడా నానబెట్టుకోండి. బాగా నానిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టించుకుందాం. మిక్సీ జార్లో అండ్ రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచ్ అల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుందాం. దీన్ని ఇలా మిక్సీ వేసుకొని వేరే జార్లో కన్వర్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం అల్లం చట్నీ ఎలా చేయాలో చూద్దాం. వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ధనియాలు, ఒక మీడియం సైజ్ టమాటా, ఒక ఇంచు అల్లం, ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, ఒక ఎనిమిది ఎండుమిర్చి, వన్ మీడియం సైజ్ ఉల్లిపాయ అండ్ కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో two spoons table spoons oil వేసుకొని ఫస్ట్ కొంచెం శనగపప్పు అండ్ మినప్పప్పు కలిపి లైట్గా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అలాగే వన్ ఇంచ్ అల్లం, వన్ మీడియం సైజ్ ఉల్లిపాయ కలిపి బాగా వేగించుకోవాలి. జీలకర్ర అనేది లాస్ట్లో వేసుకుందాం. ఫస్ట్ వేస్తే బాగా ఆయిల్ ఎక్కువ వేడైతే హీట్ అయ్యి బాగా మాడిపోద్ది కాబట్టి. అలాగే వన్ టమాటా వేసి వేయించుకుందాం. లాస్ట్లో మనం స్టవ్ దించే ముందు కొంచెం చింతపండు వేసి లైట్గా వేయించుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టించుకుందాం. లైట్గా కొంచెం ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు. ఇదిగోండి, మిక్సీ పట్టించిన తర్వాత మనం మనం పెసరప పెసరట్టుకి వేయి చేసుకున్న బ్యాటర్ తీసుకుందాం. దాంట్లో వన్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి అట్ల పెనాన్ని పెట్టి లైట్గా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చూడండి పెసరట్టు అనేది ప్యాన్ ఎక్కువ హీట్ అయితే ఏదైతే బ్యాటర్ ఉందో అది మళ్ళీ గరిటెకి అంటేస్తుంది. లైట్గా హీట్ అవ్వాలి, మీడియంగా. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కాలనివ్వండి. పైన ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అలాగే ఇంకో దోశ కూడా ఇలా మీడియంగా ప్యాన్ హీట్లో ఉంటేనే దోశ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అల్లం చట్నీతో పెసరట్టు సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.